సోమవారం నుంచి జరిగే పార్లమెంట్ శీతాకాల సమావేశాలు వాడివేడిగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది కేంద్ర ప్రభుత్వం మొత్తం పద్నాలుగు బిల్లులు ప్రవేశపెట్టేందుకు సిద్ధం కాగా ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణపై నిలదీస్తామని విపక్షాలు ప్రకటించాయి ఢిల్లీ పేలుడు నేపథ్యంలో జాతీయ భద్రత రైతు సమస్యలను ప్రస్తావిస్తామని స్పష్టం చేశాయి డిసెంబర్ ఒకటి నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు మొత్తం పదిహేను రోజుల పాటు ఉభయ సభలు సమావేశం కానున్నాయి శీతాకాల సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం వివిధ రంగాల్లో భారీ సంస్కరణల ఎజెండాను ముందుకు తీసుకురానుంది వీటిలో అను ఇంధనం సెక్యూరిటీస్ మార్కెట్ కోడ్ ఉన్నత విద్యా కమిషన్ ఏర్పాటు కార్పొరేట్ బీమా జాతీయ రహదారులు మధ్యవర్తిత్వం రాజీ చట్టాల సవరణ బిల్లులు ఉన్నాయి అను ఇంధన బిల్లు ద్వారా కేంద్ర ప్రభుత్వం అణు విద్యుత్ ఉత్పత్తి రంగంలోకి ప్రైవేటు ప్రభుత్వేతర సంస్థలకు తలుపులు తెరుస్తోంది అత్యంత సున్నితమైన అను ఇంధన రంగంలోకి ప్రైవేట్ వారిని ఆహ్వానించడం ఎంతవరకు సురక్షితమనే ప్రశ్న ఉత్పన్నమవుతుండగా ఈ అంశంలో ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విరుచుకుపడడం ఖాయంగా కనిపిస్తోంది ఉన్నత విద్యారంగంలో అతిపెద్ద సంస్కరణగా చెప్పుకుని హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ బిల్లు కూడా దుమారం రేపే సూచనలున్నాయి ప్రస్తుతం సాధారణ సాంకేతిక విద్యారంగాలను నియంత్రిస్తున్న యూజిసి ఏఐసిటిఈ ఎస్సిటీల స్థానంలో కొత్తగా ఉన్నత విద్యా కమిషన్ ఏర్పాటు చేయబోతోంది దీనివల్ల ఉన్నత విద్యారంగంపై కేంద్రం ఆధిపత్యం పెరిగి రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గిపోతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది ఇప్పుడున్న సెబీ డిపాజిటర్స్ సెక్యూరిటీ కాంట్రాక్ట్ చట్టాల్లోని నిబంధనలన్నింటినీ విలీనం చేసి ఏకీకృత కోడ్ను తీసుకురావడానికి కేంద్రం సెక్యూరిటీస్ మార్కెట్స్ కోడ్ బిల్లును ప్రవేశపెడుతుంది ఈ బిల్లు కారణంగా అధికారాలన్నీ సెబీ చేతుల్లో కేంద్రీకృతమవుతాయని ఉన్నాయి ఇటీవల నోటిఫై చేసిన లేబర్ కోడ్లను దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో విపక్షాలు వాటిపైన చర్చకు పట్టుబట్టే వీలుంది మరోవైపు ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణపై పార్లమెంటులో చర్చించాలని మెజార్టీ విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి ఈ మేరకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో జరిగిన అఖిలపక్ష సమావేశంలోనూ విపక్షాలు ఈ అంశాన్ని ప్రస్తావించాయి ఢిల్లీ పేలుడు ఘటన నేపథ్యంలో దేశ భద్రత విదేశాంగ విధానం రైతుల సమస్యలు ఢిల్లీలో వాయు పైన చర్చించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ అంశాలపై చర్చించేందుకు సుముఖంగా లేదనే విషయం అఖిలపక్ష సమావేశంలో అర్థమైందని కాంగ్రెస్ ఎంపి గౌరవ్ గోగోయ్ వ్యాఖ్యానించారు ఎస్ఐఆర్ పై చర్చ చేపట్టాల్సిందేనని తృణమూల్ కాంగ్రెస్ కూడా డిమాండ్ చేసింది ఎస్ఐఆర్ ఇస్ అప్రూవ్డ్ అప్ ఇట్స్ బింగ్ సెడ్ బై ఎవరీవన్ బై రిజన్ ఆఫ్ ది ఆపరేషన్ ఆఫ్ ది స్టేట్యూట్ ఈ బై రిజన్ ఆఫ్ ది ఆపరేషన్ ఆఫ్ ది స్టేట్యూట్ సో మెనీ థింగ్స్ ఆర్ డిస్కస్డ్ హౌ ది వై నాట్ బి Our strong point. We know that 40 persons have expired during the last few days. Seven, eight persons attempted to commit suicide. Ten to 12 percent have been become seriously ill. This is a very serious issue. Should be discussed. The process of AIA, SIR should not be made in a way to delete the names from the electoral roll. Object of the Election Commission was to enrol more electors. శీతాకాల సమావేశాలు సజావుగా సాగేందుకు విపక్షాలు సహకరించాలని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ కోరారు ఈ విషయంలో విపక్షాలతో సంప్రదింపులు కొనసాగిస్తామని ఆయన తెలిపారు లేకర పార్లమెంట్ చల్లనే దగ్గర अगर किसी ने बाहर में स्टेटमेंट दिया है उसको सामूहिक स्टेटमेंट नहीं मानना चाहिए मैं बहुत पॉजिटिव हिसाब से देख रहा हूँ कि ये शीतकालीन सत्र अच्छी तरह से चलेंगे सरकार के तरफ से हमने अपील किया है और अपोजिशन पार्टी ने अच्छा सुझाव भी दिया है हम एक जुट विंटर सेशन पार्लियामेंट अच्छा से चलाने का मूड में है పలు రాష్ట్రాల గవర్నర్లు బిల్లులను ఆమోదించే విషయంలో పైన పార్లమెంటులో కేంద్రాన్ని నిలదీస్తామని డీఎంకే వంటి పార్టీలు స్పష్టం చేశాయి